మైదా పిండి అండి ఇది. మేమైతే గులాబీ పూలు అయితే వండుకుంటున్నామండి ఈరోజు. ఇదిగోండి మైదా పిండి అండి, కేజీ తీసుకున్నాను మైదా పిండి. ఇదిగోండి నాలుగు కోడిగుడ్లు అండి, లాలుక్కాయల పొడి అండి నూరానండి, కొంచెం పంచదార వేసి నూరానండి. ఇదిగోండి కేజీ నూనె ప్యాకెట్ తెప్పించాను. ఇదిగోండి అర కేజీ పంచదార ప్యాకెట్ అండి. మనకి రేషన్లో ఇస్తారు కదండి, అదండి అర కేజీ పంచదార ప్యాకెట్. కొంచెం నిద్రమోహందండి, అన్నీ చేస్తుందండి. షార్ట్ వీడియో అని తీసుకోలేదు దా ఏతమే లేదు, పెద్ద మనిషి కదా. పూలు రౌండ్గా పిండుతావా? ఇంట్లో బాగా రాదు.
ఇంకోటి వస్తుందంటవా?
దా ఉందో లేదో తెలియదు. ఈరోజు అయితే మేము అయితే జంతికలు వండుకుంటున్నామండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి జంతికలు అయితే వండుకుంటున్నామండి. మా పిల్లల కోసం జంతికలు వండుతున్నామండి. ఇవాళ అక్క నేనునండి వండుతాం. చిన్న చిన్న వేస్తుందండి అక్క, నేను తీసేసి ఇందులో వేస్తున్నాను. ఇది అమ్మ వీడియో తీసుకో. ఇదిగోండి జంతికలు. ఇదిగోండి. హాయ్ ఫ్రెండ్స్ కాదు, హాయ్ అండి.
ఫ్రెండ్స్ కదా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మా పిల్లలకి చ జంతికలు వండుతున్నాము.
చాలా మంది ఇలాగే వేస్తున్నారు అక్కడ.
ఎవరు లేనప్పుడు మాట్లాడుతున్నాం.
గులాబీ పూలు వేస్తున్నాం కదండి. పిండి అయితే కలుపుకుని నానబెట్టి ఉంచానండి. ఇప్పుడైతే వేస్తున్నామండి గులాబీ పూలు. అది నాలుగు వచ్చేసేలా ఉండాలి. మా పిల్లల కోసం అయితే ఈరోజు తప్పలు వండుతున్నామండి మేము. తీసేదా
ఉంది ఇక్కడ వెనకాలన్నా కూర్చున్నాను కదా నేను.
చెయ్యి మీద అంతా చూసా అంత పురుకుమంటుంది చెయ్యి. ఏం తీసుకున్నారు? ఇంట్లో సొంతంగా వండుకుంటే బాగుంటాయండి పప్పలు. ఇంకా అందుకనేసి ఎలాగ వర్షం వచ్చింది కదా అని మేము ఇంట్లో అయితే పప్పలు వండుకుంటున్నామండి. ఇంకా మా పిల్లలకి ఇంకా స్కూల్కి అయితే మళ్ళీ వాళ్ళ పొద్దున్న వెళ్ళి సాయంత్రం ఎప్పుడుకో వస్తారు. ఇంకా అందుకనేసి ఇంట్లో పప్పలు అయితే వండుతున్నామండి అక్క నేను కలిపి. అక్క అయితే జంతికలు వండిందండి, నేనైతే గులాబీ పూలు వండుతున్నాను. ఇద్దరం పంచుకుంటామండి పప్పలు. అండి ఈరోజు అయితే మేము మా అక్క నేను కూడా జంతికలు వండి ఇవో గులాబీ పూలు వండుకున్నామండి. గులాబీ పూలు అయితే నేను వండానండి, జంతికలు అయితే మా అక్క తెచ్చిందండి పిండి అవన్నీ కలిపేసి. ఇద్దరం పంచుకుంటామండి ఇప్పుడు మా అక్క నేను కూడా. ఇగోండి అక్క నేనైతే తీసుకున్నాము. ఇగోండి మాకు వచ్చిన వాట జంతికలు. ఇగోండి ఈ డబ్బాలోనేమో గులాబీ పూలు వచ్చినాయండి.